వారు ఇంకా ముగిసినట్టయితే కనిపించట్లేదు. మనం మొన్న అరెస్ట్ అయిన రోజున మాట్లాడుకున్నాం. చిరంజీవి గారు వచ్చారు, నాగబాబు గారు వచ్చారు, మెగా వారు ముగిసిపోయింది, అల్లు అర్జున్ వాళ్ళంతా ఒకటే అయ్యారనిపించింది నాకైతే క్లియర్గా. కానీ సడన్గా నిన్న చూస్తే మళ్ళీ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది, లేదు లేదు ఖచ్చితంగా పెద్ద పెద్దల వరకే ఒక మాదిరిగా ఉన్నారు. కానీ చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు, అలానే సురేఖ గారు, నాగబాబు గారు వాళ్ళ వరకైతే కొంచెం కలవరపుగా పోతున్నట్టు తెలుస్తుంది. కానీ ఎవరైతే యంగ్ జనరేషన్ ఎవరున్నారో అల్లు అర్జున్, అలానే రామ్ చరణ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, ఇంకా వాళ్ళ తమ్ముడైనా కావచ్చు, ఇంకా సాయిధరమ్ తమ్ముడు, వాళ్ళందరూ కూడా ఎవరైతే అసలు దీని గురించి పోస్ట్ కానీ లేకుంటే చిన్న ట్వీట్ కానీ ఏం పెట్టలేదు. కనీసం నిన్న ఆయన జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత సినిమా ఇండస్ట్రీ సంబంధించిన పెద్ద పెద్దోళ్ళు వచ్చారు, డైరెక్టర్లు, నిర్మాతలు, అలానే హీరోలు చాలామంది రావడం చూసాం. రానా రావడం చూసాం, విజయ్ దేవరకొండ రావడం చూసాం, అలానే చాలామంది వెంకటేష్ గారు కలవడం చూసాం, చాలామంది అడివిశేష్ కలవడం చూసాం, చాలామంది హీరోలు అయితే అక్కడికి వచ్చి కలవడం చూసాం. అలానే కర్ణాటక హీరో రీసెంట్గా ఆయన సినిమా రిలీజ్ కాబోతుంది, యూఐ మూడు నామాలు వెంకటేశ్వర స్వామి నామాల్లాగా ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశారు కదా, ఆయన ఉపేంద్ర గారు కలవడం చూసాం. ఇలా చాలామంది కలుస్తున్నారు. కానీ నిన్న మెగా కాంపౌండ్ నుంచి ఒక్క సురేఖ గారు తప్ప ఎవరైతే వచ్చి కలవలేదు, అల్లు అర్జున్ అయితే పరామర్శించలేదు. అటు పక్కన రామ్ చరణ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, సాయి ధరమ్ తేజ్ కావచ్చు, వాళ్ళ బ్రదర్ అయిన పేరు అయితే గుర్తురావట్లేదు, అతను కావచ్చు, వాళ్ళ తమ్ముడు కావచ్చు, వాళ్ళందరూ హీరోలుగా ఉన్నారు. వాళ్ళైతే ఒక్క ట్వీట్ కూడా పెట్టలేదు, అలానే పరామర్శించడానికి ఒక్కరు కూడా ఇచ్చి అల్లు అర్జున్ అయితే కలవలేదు. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరైతే యంగ్ జనరేషన్ ఉందో, రామ్ చరణ్, అల్లు అర్జున్ జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళైతే క్లియర్గా వాళ్ళ మధ్య ఏదైతే పెద్ద క్లాష్ నడుస్తుంది. ఆ క్లాష్ అనేది మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ని ఒకసారి నేను మాట్లాడిన బ్రదర్ అని చెప్పడం కావచ్చు, ఆ తర్వాత రీసెంట్గా 2024 ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వైసీపీకి సపోర్ట్గా వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తికి, వాళ్ళ ఫ్రెండ్కి సంబంధించి, వాళ్ళ ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ అంటే వాళ్ళ ఆవిడ వాళ్ళకి సంబంధించిన వ్యక్తికి ప్రచారం చేయడం కావచ్చు వైసీపీ క్యాండిడేట్కి. ఆ తర్వాత అల్లు అర్జున్కి అంటే ఆ తర్వాత అల్లు అర్జున్ వచ్చి జనసేనకి ఎక్కడ ప్రచారం అయితే చేయలేదు, జస్ట్ ఒక పోస్ట్ పెట్టి వదిలేశాడు తప్ప పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్కి సపోర్ట్కి ఏమి ప్రచారం చేయలేదు. వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారు కానీ ఆయన అయితే రాలేదు అల్లు అర్జున్ అయితే. ఈ వారంతా నడుస్తున్న సమయంలో అది క్లియర్గా అర్థమవుతుంది అల్లు అర్జున్ పైన ఎంత కోపంగా ఉన్నారో రామ్ చరణ్ కావచ్చు, మెగా హీరోలు కావచ్చు, అర్థమవుతుంది క్లియర్గా అయితే. ఆ తర్వాత మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్ నిన్నటి నుంచి చెప్తున్నారు బ్రేకింగ్ న్యూస్లో పవన్ కళ్యాణ్ వస్తున్నాడు వస్తున్నాడు, గన్నవరం ఎయిర్పోర్ట్లో ఉన్నాడని చెప్తూ ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ అయితే అడుగు అయితే పెట్టలేదు ఇప్పటి వరకు అయితే. చూడాలి ప్రస్తుతానికైతే. దాదాపు పవన్ కళ్యాణ్ రాకపోవడం అనేది కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది నాకైతే. మరి చూడాలి పవన్ కళ్యాణ్ వచ్చి అల్లు అర్జున్ని పరామర్శిస్తాడా లేదా అనేది. ఒక పోస్ట్ అయితే పెట్టాడు కానీ అది అర్థమయ్యి అర్థం కానట్టయితే పోస్ట్ అయితే ఉంది. అందరూ యూనిటీగా ఉండాలి, ఉంటేనే ఏదైనా స్ట్రెంత్ అయితే దాని గురించి ఏదో పోస్ట్ పెట్టాడు తప్ప నాకు అర్థమే అర్థం కానట్టుంది. సరే, ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ అయితే మెగా కాంపౌండ్కి అయితే పెద్ద వారే నడుస్తుంది.
అల్లు అల్లు అరవింద్ అలానే చిరంజీవి వాళ్ళ వరకు బాగానే ఉంది. కానీ ఎవరైతే యంగ్ జనరేషన్ ఉందో వాళ్ళ మధ్య అయితే గట్టి క్లాష్ నడుస్తుందని అయితే అర్థమవుతుంది. చూద్దాం మరి ఈ వారు ఎంతవరకు నడుస్తుందో, ఎవరైనా తగ్గుతారా, తగ్గి దీన్ని ఫుల్ స్టాప్ పెడతారని చూడాలి. ఎందుకంటే ఇదే కరెక్ట్ సిచ్యువేషను నాకు అనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్లో రామ్ చరణ్ వచ్చి ఒక్కసారి అల్లు అర్జున్ కలిసి ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. మరి మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మరి రామ్ చరణ్ వచ్చి అల్లు అర్జున్ కలిస్తే బాగుంటుందా, లేదా అల్లు అర్జున్కి తగిన విధంగానే చేస్తున్నారా మెగా హీరోస్ అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. నాకైతే కలిస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా జైలుకి వెళ్ళాడు కాబట్టి, ఒక వన్ డే పాటు జైల్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఫేస్ అయ్యాడు, కొంచెం ఇబ్బందులు అయితే పడ్డది వాళ్ళ ఫ్యామిలీ అయితే. ఒక్కసారి వచ్చి రామ్ చరణ్ ఓదార్చుంటే బాగుండు అనిపించింది నాకైతే. మరి దీనిపై మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.